Hello everyone, welcome back to our channel Anu Telugu diaries. అందరికీ కూడా దీపావళి వచ్చేసింది అనగానే డెకరేషను, క్రాకర్స్ వీటి మీదే మనసు లాగుతూ ఉంటుంది. అఫ్ కోర్స్ ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ నేను ఇచ్చే చిన్న సజెషన్ ఏంటంటే, దయచేసి దీపాల దగ్గర మాత్రము మట్టి ప్రమిదల్లో నూనె ఒత్తులు వేసి వెలిగించుకుంటే బాగుంటుంది. ఆ దిక్కుమాలిన చైనీస్ దీపాలు లేదా ఎక్కడి నుంచో వచ్చిన చెత్త దీపాలు, కరెంటు వాటర్ పోసితే వెలిగిపోయేవి బ్యాటరీలు, ఇలాంటి వాటి అన్నిటికన్నా కూడా చక్కగా మన ఓన్ కంట్రీలో ఉన్న ఆర్టిషియన్స్ని, చిన్న చిన్న పోట్రీ చేసుకున్న ఆర్టిషియన్స్ని వాళ్ళని పెంచుకుంటే బాగుంటుంది. సంవత్సరానికి ఒక్కసారే చేసుకుంటాం కాబట్టి అట్లీస్ట్ వాళ్ళకి కూడా మనం ఇండైరెక్ట్గా హెల్ప్ చేస్తాం. డైరెక్ట్గా మనం ఏమి వాళ్ళకి ఓ పెద్ద ఇచ్చేది ఏమి ఉండదు, బట్ అట్లీస్ట్ ఇండైరెక్ట్గా అయినా సరే మనం వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళము అవుతాము. And second the main important thing ఏంటంటే, దీపావళి అనేది మన ఇండియన్ ఫెస్టివల్, స్పెషల్గా చేసుకుంటాము. అంత స్పెషల్గా ఎంతో ఇష్టంగా చేసుకున్నప్పుడు మన ట్రెడిషన్ని ఫాలో అవుతూ చేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. అందుకని దయచేసి ఎవ్వరూ కూడా ఆ పిచ్చి పిచ్చి దీపాలు, వాటర్ వేసేవి ఇలాంటివి కాకుండా మన కంట్రీలో మన వాళ్ళు చేతులతో తయారు చేసిన మట్టి ప్రమిదల్లో దీపాలని వాడండి. ఆల్మోస్ట్ ఆల్ మనము ఫుడ్ కుక్ చేసుకునే ఐటమ్స్ని కూడా చాలా మంది వరకు కూడా మట్టి పాత్రల్లో, మట్టి మూకుట్లలో, మట్టి చట్లాల్లో వండుకుని తింటున్నాము. అలాంటిది ఈ దీపావళికైనా సరే కాస్త ఆ మట్టి ప్రమిదల్ని తెచ్చుకుని అందులో నూనె ఒత్తులు వేసుకుని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే అందరూ కూడా కాటన్ బట్టలు వేసుకునే క్రాకర్స్ అవన్నీ కాల్చుకోండి. Please take care. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ కళ్ళల్లో పెట్టుకుంటూ ఉంటారు తెలియకుండానే. సో ప్లీజ్ వాళ్ళనైతే చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇమీడియట్గా వాళ్ళకి మాత్రం సోప్ తోటి హ్యాండ్స్ అవన్నీ నీట్గా క్లీన్ చేయించండి. ఇది మాత్రం ఒక చిన్న సజెషన్. ప్లీజ్ అందరూ కూడా దయచేసి మట్టి ప్రమిదల్ని మాత్రమే కొని మన భారతీయ సాంప్రదాయ ప్రకారమే దీపావళి పండుగను జరుపుకుందాం. అందరూ కూడా హ్యాపీగా అండ్ సేఫ్గా దీపావళి పండుగని జరుపుకుందాం. Thank you so much for watching this video. Please subscribe to my channel Anu Telugu Diaries. Thank you. If you like this video, please like, share, comment and subscribe, and don't forget to hit the bell icon. More updates. Thank you so much.